కోవిడ్ కొత్త వేరియంట్ JN.1 కేసులు భారత్లో పలు రాష్ట్రాల్లో నమోదవుతున్న నేపథ్యంలో జిల్లాలో వైద్య అధికారులు, వైద్య సిబ్బంది అప్రమత్తతతో ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. స్థానిక జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నందు కరోనా కొత్త వేరియంట్ J1 కేసులతో వైద్య అధికారులు, వైద్య సిబ్బంది తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ డాక్టర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కోవిడ్ కొత్త వేరియంట్ JN.1 కేసులు భారత్లో పలు రాష్ట్రాల్లో నమోదవుతున్న నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థతో పాటు దేశ ప్రధాని మోదీ సైతం JN వేరియంట్పై అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారని, అన్ని రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే కేంద్రం నుంచి రాష్ట్రానికి పలు ఆదేశాలు రావడం, రాష్ట్ర అధికారులు, ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తమై కొత్త వేరియంట్ కేసులకు సంబంధించి అనుమానాలుంటే వారి నుండి నమూనాలు సేకరించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.